జూన్ మూడవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు సరదా కోసం బయటకు వెళ్ళే వారికి సంతోషం అలాగే మంచిగా ఉంటుంది. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించే అవకాశం ఉంటుంది. మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి, లేదంటే మీ ప్రియమైన వారికి కోపం వస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచుకోండి, ఎందుకంటే మీరు ఒక పని వచ్చే చిట్కాను తెలుసుకోగలుగుతారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపిస్తుంది, రిచ్ డివిడెంట్లను తెస్తుంది. ఈరోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించే అవకాశం ఉంటుంది. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. ఇక ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం తీపి రొట్టెలను కుక్కలకు తినిపించండి. కుటుంబంలో ఆనందం అనేది ఉంటుంది. సో ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి, అంటే ఒత్తిడిని దాటడానికి పనికొచ్చే ఏదో ఒక పని మాత్రం చేయండి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. బంధువులు మీకు సపోర్ట్నిచ్చి మిమ్మల్ని చికాకు పరుస్తున్న బాధ్యతను వారి నెత్తిన వేసుకుంటారు. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వల్ల మీరు అప్సెట్ అవుతారు. ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంటుంది. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారితో పంచుకుంటారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అన్నీ కంట్రోల్ అయినట్టే ఉంటాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ బంధాన్ని బలంగా ఉంచుకోవడానికి మీ ప్రేయసి లేదా ప్రియునికి తెలుపు చాక్లెట్లను బహుమతిగా ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ సందేహ స్వభావం ఓటమిని చూపుతుంది. ఈ రోజు కోసం బ్రతకడం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే ఒక స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. గతంలో మీకు ప్రియమైన వారితో గల అభిప్రాయ భేదాలను మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు. మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వలన మీ మనసు కలత చెందుతుంది. మీరు మీ యొక్క చదువుల కోసం లేదంటే ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అవుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి పేద ప్రజలకు తీయటి బియ్యాన్ని అందించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వెళ్తారు. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరపాలి. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. మీ సహకార నిరతి, విశ్లేషణ, చతురత గమనించుకోండి. ఈరోజు మీరు గతంలో ఎవరికో చేసిన సహాయం గుర్తుంచుకోండి. ప్రశంసలు అనేది ఈరోజు వస్తాయి. ఈరోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించే అవకాశం ఉంటుంది. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేమికులకు ఎరుపు లేదా నారింజ రంగు బహుమతులు అనేది ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఆరోగ్యం కోసం కొంత శ్రద్ధ అవసరం ఉంటుంది. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. మీ కొరకు ప్రవర్తన, నిక్కచ్చితత్వం మీ ఇంటి వారిని, దగ్గర స్నేహితులను కూడా బాధిస్తుంది. మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి. లేదంటే మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. సో ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు ఈ రోజు బెటర్ ఆఫ్తో చక్కగా సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉండటానికి వినాయకుడికి లేదా విష్ణువు ఆలయంలో కాంస్య దీపం దానం చేయండి. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పగా ఉంటుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. పెళ్లిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడానికి వెండి నాణెం బాస్మతి బియ్యంతో కలిపి లాకర్లో ఉంచుకోండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి సమతుల ఆహారం తీసుకోండి. విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం సంభవిస్తుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజు అవుతుంది. మీ బంధువులతో కలిసి చక్కని ప్లాన్ వేసుకోండి. వారు కూడా దానిని మెచ్చుకోవాల్సిన వాళ్ళు అవుతారు. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. జాగ్రత్తగా మలుసుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనను బయట పెట్టకండి. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖి రుద్రాక్షని ధరించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఆధ్యాత్మికత సహాయం తీసుకోవడానికి మీకు ఇది హై టైం అనే చెప్పాలి. ఎందుకంటే మీ మానసిక ఒత్తిడులను ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గం. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపునిస్తాయి. ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. ఈ రోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకొని కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలను గడపండి. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ విలువైన క్షణాలలో మరలా జీవిస్తారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగానే ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైనవి అన్నీ కూడా ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ భావోద్వేగాలను, ప్రత్యేకించి కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులు, బకాయిలు ఎట్టకేలకు ఈరోజు చేతికొస్తాయి. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితో ఓర్పుగా ఉండాలి. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదనేది భావిస్తారు. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. ఎంత తీరికలేని పనులున్నప్పటికీ మీరు గనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తు కూడా ఉపయోగపడుతుంది. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు మరోసారి పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ ఇంట్లో లేదంటే కుటుంబ బలిపీఠంలో మీ దేవత బంగారు విగ్రహాన్ని ఉంచుకోండి. గొప్ప ఆరోగ్యానికి ప్రతిరోజు పూజించండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో మాత్రం ధనుస్సు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ వస్తుంది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలా చేస్తుంది. కుటుంబంలో ఎవరికి దగ్గరకైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేదు అంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీ స్వీట్ హార్ట్కి మీ భావాలను ఈరోజు అందించండి.
రేపైతే ఆలస్యం అయిపోతుంది. ఒక భాగస్వామ్యానికి అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దానిని అంతర భాగమును వినండి. ఈ రాశికి చెందిన వారు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆవ నూనెలో మీ ముఖం అనేది ప్రతిబింబం చూసుకోండి. అదే ఆవాల నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలను పక్షులకు తినిపించండి. ఇది ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి. ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు, కానీ మీరు అలా చేస్తే గనుక విచారిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. మీరుండే చోటుకి మీ పై అధికారిని లేదా సీనియర్లను ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం వలన ఆధ్యాత్మికంగా మీరు కొంచెం ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, విజయవంతమైన వ్యాపార జీవితం కలిగి ఉండటం కోసం సోదరుల నుండి దీవెనలు తీసుకోండి. పెద్దవాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. ఈ రోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికొచ్చే పనిలో లీనమైపోతే బాగుంటుంది. అది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. మీ కొరకు స్వభావం మీ తల్లిదండ్రుల ప్రశాంతతను పాడు చేసే అవకాశం ఉంటుంది. వారి సలహాలకు మీరు తల ఒగ్గవలసి ఉంటుంది. అందరినీ బాధించే కంటే వినయంగా ఉండటం ఎంతో మంచిది. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకు వాడండి. మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కేంద్రీకరించి పైచేయి పొందండి. ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, తీపి రొట్టెలను కుక్కలకు తినిపించండి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జూన్ మూడవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. హరహర మహదేవ శంభో శంకర నమశివాయ.